చెప్పు
కాదు, ఇప్పుడు నీకు మ్యాటర్ చెప్తా, ఆ మ్యాటర్ నువ్వు విను.
చెప్పు.
నేను ఒక బాబాని ప్రేమించినా, ప్రేమించినాను, ఆ బాబానే పెళ్లి చేసుకోవాలనుకున్నాను.
Congratulations.
సన్నీ లియోన్ పేరు విన్నావా?
అంటే
Sunny Leone, Sunny Leone,
ఏం మాట్లాడుతున్నావురా?
సని
Sunny Leone, Sunny Leone అని పేరు విన్నావా లేదా?
చెప్పు చెప్పు.
ఆ బాబాని ప్రేమించిన నేను. ఆ బాబాతోనే.
ముస్లిమ్స్ ముస్లిమ్స్ మామూలు హిందువులు.
ముస్లిమ్స్ కాదు వాళ్ళు, తెలుగు వాళ్ళే, సేట్లు సేట్లు.
అవులే అవులే.
ఆ బాబాని ప్రేమించినాను, ఆ బాబాని పెళ్లి చేసుకోవాలనుకున్నాను. ఎట్లెట్లా ఏం
సమస్య ఎదురైంది, సమస్య ఎదురైపోతా ఉందా, అవుతుందా లేదా?
అవుతుందా లేదా?
ఉందా టైంలో అడుగు, జాతకం అడుగు.
ఎంత జాతకం చెప్పించు నీకు?
ఇస్తే నూట యాభై రూపాయలు ఇస్తావు. నీ పుట్టింది పెరిగింది, అమ్మాయి అవుతుందా లేదా, నీ లైఫ్లో నీ ఫ్యూచర్లో ఏం జరుగుతుంది, ఏం పేరు నీ పేరు
మగ పిల్లడు పుడతాడా ఆడపిల్లడు పుడతాడా?
పిల్లలకి పుట్టగానే పేర్లు
పేరు చెప్పు.
రాజు.
ఎట్టకూడదురా బాబు.
మాట్లాడద్దు నిజమా?
రాజు రాజు.
నువ్వు ఊరు ఒక జిల్లా తిరిగింటావు, నేను ఇరవై నాలుగు జిల్లాలు తిరిగినాడు వైద్యుడు.
సరేలే. లే.
అడ్డు మాట్లాడద్దు, అహంకారం పనికిరాదు. బండిలో గండు మెల్లిపోయింది నీకు, గంగలో గండు మెల్లిపోయింది. అన్యాయం అబద్ధం అంటే నచ్చదు నిజమా? ఇప్పుడు లైఫ్లో పైకి రావాలా, నలుగురిలో గెడగా బతకల్లా, చేసే పనులు ముందుకు నీ ఫ్యూచర్ నీ లైఫ్ చూస్తాం అడుగు.
ఎంత ఇలా చూడు స్వామి, చాలా ఎక్కువ చెప్తాను.
చెప్తే నూట ఒక్క రూపాయలు నీకేం ఎక్కువ అడగలే నేను.
ఇరవై రూపాయలు ఇస్తాలే, ఇరవై రూపాయలు ఇస్తాలే,
ఒక భోజనం ధర్మం ఇచ్చిపోతారు స్వామికి, ఇది నా
కచరా నా కొడక.
ఇరవై ఇరవై రూపాయలు ఇస్తానులే.
ధర్మం ఇచ్చిపోతారు చెప్తే కదా.
కాదు చెప్పేది నేను ఇప్పుడు, నువ్వు
అయితే నేను చెప్పే నేను చెప్పే కూడా నేను చెప్పి నువ్వు చెప్పే కింద నేను అట్లా నేను కాటి పాపని లేచిపో.
ఇరవై రూపాయలు ఇస్తాలే పెద్ద,
నువ్వు స్టోరీ పెట్టద్దే, స్టోరీ పెట్టద్దే.
నా దగ్గర ఏం లేదు, ఇరవై రూపాయలు ఉంది.
పనికి రాకుండా ముండు మోపురాలు ఇచ్చిపోతుంది ధర్మం. స్వామికి మొక్కుని బ్రహ్మ శిష్యులు మేము, కాటి పాపలు సస్తే పూడ్చేవాళ్ళు మేము.
మీరా నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
అర్థమైందా?
అవును అవునులే అవునులే.
మేము గంట కొట్టి పోయినామంటే అర్థమైందా? మాకు గురదచ్చిన వల్ల శపం కూడా గుంతలే పెట్టుకోండి. కాటి పాపలు మేము. నీ మనసు ఉంటే అడుగు, లేకుంటే వద్దు.
వద్దులే, ఇంకా నువ్వు అంత అడుగుతున్నావు.
సన్నగిస్తున్నాము, పోయే దగ్గర వేలు పోతుంది.
నా గతం మీకు తెలీదు, తెలిస్తే ఇలా మాట్లాడరు.
నా భవిష్యత్తు ఏంటో తెలియక నేను చేస్తున్నాను. నీ గతం ఎవడికి కావాలి?